జగ్గంపేటలో అనుచరులతో ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు సమావేశమయ్యారు. భవిష్యత్ కార్యాచరణపై చర్చిస్తున్నారు. 2 రోజుల క్రితం చంటిబాబుకు తాడేపల్లి నుంచి పిలుపొచ్చింది. సీటు లేదని చంటిబాబుకు హైకమాండ్ క్లారిటీ ఇచ్చింది. ఇక తోట నరసింహాన్ని నిలబెడితే మద్దతు ఇవ్వబోమని తేల్చి చెబుతున్నారు చంటిబాబు. పోటీలో ఉంటానని అనుచరులకు ఆయన హామీ ఇస్తున్నారు. ఏ పార్టీ ఏ నియోజకవర్గంలో పోటీ అన్నది భవిష్యత్తుకు నిర్ణయిస్తామన్నారు చంటిబాబు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ లైవ్లో అందిస్తారు. Sai Sudheer.
Santosh, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి సీట్లు మార్పులు చేర్పులతో ఇటు సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్న అభ్యర్థులు ఎలక్ట్ అయ్యారు. జగ్గంపేట, ప్రత్తిపాడు, పిఠాపురం, అదేవిధంగా ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి ఎమ్మెల్యేలకు క్లారిటీ ఇచ్చారు అధిష్టానం. ఖచ్చితంగా ఈ మూడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే క్యాండిడేట్లు మార్చాల్సి ఉంటుందని దానికి తగ్గట్లుగా కూడా ఎమ్మెల్యేకి ప్రిపరేషన్ ఇచ్చారు. అయితే ఈ జగ్గంపేట ఎమ్మెల్యే ఈరోజు ఉదయాన్నే ఇంటికి చేరుకున్నారు. తాడేపల్లిలో నిన్న ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. ముఖ్యమంత్రి ఏం చెప్పారని కూడా పూర్తి స్థాయిలో విన్నారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా అనుచరులతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. గత ఎన్నికల్లో తోట నరసింహం, ఇదే నియోజకవర్గానికి చెందిన తోట నరసింహం మద్దతుతోనే చంటిబాబు గెలిచారని ఇప్పటికే ఎవరైతే తోట నరసింహం అనుచరులు చెప్తున్నారో, అయితే ఈసారి ఎన్నికల్లో మాత్రం తోట నరసింహకు సీటు ఇస్తే మద్దతు ఇచ్చే ప్రసక్తి లేదు, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు దానికి ఒప్పుకోవట్లేదు, క్యాడర్ దానికి ఒప్పుకోవట్లేదని కూడా చంటిబాబు అనుచరులతో చెప్తున్నారు. ఉదయం నుంచి కూడా మండలాల వారీగా జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి 4 మండలాల వారీగా క్యాడర్తో సమావేశం అవుతున్నారు. అసలు ఎటువంటి పరిణామాలు ఉన్నాయి ఏంటని కూడా పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. సీఎం నుంచి ఏదైతే అధిష్టానం చెప్పిన నిర్ణయానికి సంబంధించి క్యాడర్తో చర్చిస్తున్నారు. ఆ తర్వాత అయితే ఖచ్చితంగా తాను పోటీలో ఉంటాను, యాక్టివ్ పాలిటిక్స్లోనే ఉంటాను, పార్టీ అదేవిధంగా కాన్స్టిట్యున్సీ అనేది ఏదైతే భవిష్యత్తు నిర్ణయిస్తుంది దానికి తగ్గట్లుగానే మనం ప్రిపరేషన్ అయి ఉండాలి, ఖచ్చితంగా యాక్టివ్ పాలిటిక్స్లోనే ఉంటానని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏదైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే జగ్గంపేటకు సంబంధించి జ్యోతుల చంటిబాబు అనుచరులతో సమావేశమయ్యారు. ఎట్లా ఉండబోతుంది, రాబోయే 4 నెలలు ఏ విధంగా ప్లాన్ చేసుకుని వెళ్ళాలి, సీఎం చెప్పిన విధంగా ఎటువంటి విధానాలతో ముందుకు వెళ్ళాలని కూడా ఒక అంచనాకు వస్తున్నారు. తోట నరసింహం ఖచ్చితంగా తోట నరసింహం ఇదే నియోజకవర్గంలో 2004, 2009లో ఆయన కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యేగా గెలిచారు. గతంలో మంత్రిగా కూడా పనిచేశారు. ఖచ్చితంగా ఆయనకి కనుక తోట నరసింహం కనుక సీట్ ఇస్తే మద్దతు ఇచ్చే ప్రసక్తి లేదని ఏదైతే చంటిబాబు అనుచరుల దగ్గర క్లారిటీ ఇస్తున్నారు. అనుచరులు కూడా ఒకటే చెప్తున్నారు, మీరు ఖచ్చితంగా ఏదో కాన్స్టిట్యున్సీ కావచ్చు, అదేవిధంగా పార్టీ లేదైనా మీరు ఖచ్చితంగా బరిలో దిగాలని చెప్తున్నారని, ఇటు ఏదైతే తోట నరసింహకు వ్యతిరేకంగా మీరు పోటీ చేయాలని చెప్తున్న సిచ్యువేషన్. ఇటు ప్రత్తిపాడు కావచ్చు, అదేవిధంగా పిఠాపురం 2 నియోజకవర్గాలు ఇదే పరిస్థితుంది. పిఠాపురం నుంచి ఎంపీ, కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీత కంటెస్ట్ చేయడానికి ఇప్పుడు మ్యాక్సిమం ఇక్కడ పిక్చర్ క్లియర్ అయింది. దానికి తగ్గట్టుగా కూడా ఇటు ప్రిపరేషన్ జరుగుతుంది. అయితే ఇటు జగ్గంపేట అదే ప్రత్తిపాడులో కూడా ప్రత్తిపాడు ఎమ్మెల్యే కూడా అనుచరులతో సమావేశం అవుతున్నారు. ఇటు జగ్గంపేట ఎమ్మెల్యే ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా తాను 4 సంవత్సరాలు కష్టపడి పనిచేస్తాను కాబట్టి వచ్చే ఎన్నికల్లో బరిలో ఉంటాను, పార్టీ అదేవిధంగా కాన్స్టిట్యున్సీ అనేది భవిష్యత్తు నిర్ణయిస్తుందని చంటిబాబు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. Santosh.
Right, thank you Sudheer.